హాయ్ అండి అందరికీ. మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నాం. నాకైతే అప్పుడప్పుడు గుండెల్లో నొప్పి వస్తుంటే ఇంకా అంటున్నానని పోదారా అంటే వెళ్ళొచ్చులే వెళ్ళొచ్చులే నేనే నిర్లక్ష్యం చేశాను. ఇంకా లాభం లేదు పదాం పదాం అని చెప్పని అరిస్తే సరే అని బయలుదేరాను. ఆర్మూర్ హాస్పిటల్ ఎక్కడుంది ఎతకమంటున్నారు, అదే చూస్తున్నాం. ఎట్టకేలకు హాస్పిటల్కి వచ్చేసామండి. ఏమి జనం అండి. నా నెంబర్ ఎంతో తెలుసా? తొంభై తొమ్మిది. బాబు ఎప్పటికీ వీళ్ళందరూ అయిపోను, నేను ఎప్పటికి పోను అనుకుంటా ఉన్నా. ఇంక తర్వాత అన్ని టెస్టులు అయిపోయాకేనంట డాక్టర్ దగ్గరికి వెళ్ళేది. ఈయన హస్తవాసి చాలా మంచిదంట, బాగా చూస్తారంట, హార్ట్ స్పెషలిస్ట్ అనమాట. అందుకని ఇక్కడికి వచ్చాము. నాకు ఇక బీపీ చూశారు, ఆ బీపీకే క్యూ అండి. తర్వాత బ్లడ్ టెస్టు ఒకటి, ఈసీజీ, మళ్ళా మిషన్ మీద నడిపించారు. ఇవన్నీ అయిపోయి ఆ టెస్టులు తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆయన ఇంకో టెస్ట్ చేస్తారు. ఇది గుండె మీద పెట్టి రుద్దుకుంటా దాంట్లో టీవీలో అదే ల్యాప్టాప్లో చూసుకుంటూ రాశారు. ఇంకా మందులు రాస్తే ఏంటండి అంటే గ్యాస్ ఏనమ్మా నీకు బాగా గ్యాస్ ఉందని ఓ ఎక్కువగా గ్యాస్ ట్యాబ్లెట్లే ఇచ్చారు, మెడిసిన్ కూడా ఇచ్చారు, అదే సిరప్. ఇవన్నీ మింగాలి కావాల్సి అనుకున్నా. నాకు దేవుని కృప వల్ల నాకేమీ లేదు, హ్యాపీగా సంతోషంగా ఉంది. డబ్బులు పోయినాయి ఎంత పొడుగున. ఇక భోజనం చేసుకొని హోటల్లో ఇక బయలుదేరామన్నమాట. ఓకేనా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఒక కామెంట్ పెట్టండి. అది ఎంత అనుకున్నారండి భోజనం? నూట పాతిక రూపాయలు. నేనైతే తినలేదండి, టిఫిన్ చేశాను. <laughs> నేను అంత అన్నం కూడా తినలేను. ఓకేనా?